నమస్కారం. కృష్ణ వందే జగద్గురుం. ద్వాపర యుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా భూమి మీద అవతరించారు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించడం కోసమే అవతారమెత్తారు ఆయన. ఆ కాలంలో మధురా నగరం యాదవ రాజులకు రాజధానిగా ఉండేది. యాదవ రాజులలో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురను ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతను దుష్టుడు, రాక్షస ప్రవృత్తి కలవాడు. విష్ణుమూర్తి అంటే గిట్టదు అతనికి. దుర్మార్గులతో అతని స్నేహం. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుని చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చేవాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడు దేవకిని పెళ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెల్ని బావగారిని కూర్చోబెట్టుకుని తానే రథం నడిపాడు. చెల్లెల్ని అత్తవారింటికి తీసుకొని వెడుతున్నాను కదా అని కంసుడు ఎంతో సంతోషించాడు. కానీ అప్పుడొక చిత్రం జరిగింది. ఓయి కంస, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే 8వ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాట విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులని గ్రహించాడు. ఎక్కడా లేని భయం, కోపం అతన్ని ఆవహించాయి. వెంటనే రథం ఆపి కిందకి దూకేశాడు. చెల్లెలు దేవకిని సిగ పట్టుకొని రథం మీద నుంచి కిందకి లాగాడు. మొలలో ఉన్న కత్తి దూసి, నీవు నాకు చెల్లెలివి కాదు, నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడు తటాలున అడ్డుపడి, బావా, ఈమె నిన్న చెల్లెలు, పైగా కొత్త పెళ్లి కూతురు, ఈమెను చంపడం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను, ఇక నీకు భయం ఎందుకు అని మాట ఇచ్చాడు. దేవకిని చంపవద్దని కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడాడు. అది విని కంసుడు శాంతించాడు. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకుని పోయి కంసుడికి అప్పగించాడు. వసుదేవుడు సత్యసంధతకు మెచ్చుకొని కంసుడు ఆ బిడ్డను మళ్లీ వసుదేవుడికి ఇచ్చివేశాడు. ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరకు వచ్చి, వసుదేవుడు రేపల్లెలో ఉండే యాదవులు దైవాంశ సంభూతులని, దేవకీ గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించనున్నాడని, నిన్ను సంహరించనున్నాడని తెలిపాడు. అది వినగానే కంసుడికి మళ్లీ క్రోధం చెలరేగింది. దేవకికి పుట్టిన మొదటి బిడ్డను చంపివేశాడు. దేవకి వసుదేవుల కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి చెరసాలలో ఉంచాడు. కారాగృహం చుట్టూ భటులను కాపలాగా పెట్టాడు.
చెరసాలలో ఉన్న దేవకి వసుదేవులకు అక్కడే ఏటేటా సంతానం కలిగింది. ఆ బిడ్డలందరినీ కంసుడు నిర్దాక్షిణ్యంగా సంహరిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవకి బిడ్డలు ఆరుగురిని కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. ఏడవసారి దేవకి గర్భం ధరించింది. భగవంతుడి సంకల్పం వల్ల ఆదిశేషుడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. అయితే భగవంతుడి ఆదేశానుసారం యోగమాయ దేవకి గర్భంలో ఉన్న ఆదిశేషుని తేజస్సును ఆకర్షించి దాన్ని నందగోకులంలో ఉన్న రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. రోహిణి వసుదేవుడి రెండో భార్య. దుర్మార్గుడైన కంసుడికి భయపడి రోహిణి ఇంకా చాలామంది యాదవులు రేపల్లెలో ఉంటున్నారు. యోగమాయ చేసిన పని వల్ల ఇక్కడ మధురలో దేవకికి గర్భస్రావమైంది. అక్కడ రేపల్లెలో రోహిణికి నెలలు నిండి కుమారుడు పుట్టాడు. అతనే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు, శ్రీకృష్ణుడికి అన్న.